తిరుమలలో శుక్రవారం పలువురు ప్రముఖులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను అందజేశారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు Sanjay Karol, C T Ravikumar, election commission Mukesh Kumar Menon, T T D మాజీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, రాష్ట్ర మంత్రి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ, ప్రభుత్వ చీఫ్ విప్ ప్రసాద్ రాజు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు స్వామివారి అభిషేక సేవలో పాల్గొని శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సార్ ఇక్కడే.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు కలిసి వచ్చేసారు. ఇద్దరు కలిసి వచ్చేసారు.
ఫైవ్ ఇయర్స్ ఉంటారు అనేది ఒక నమ్మకం లేదు. ఫైవ్ ఇయర్స్ ఉన్నారు.
ఏ తగులుతుంది.
Sir, one minute sir, temple photo.